ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి ఒకటి నుంచి పదహారు వరకు ఎలా ఉన్నదో చూద్దాం. మిత్రులకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు సూచనలు ఏమిటంటే, ఈ సంవత్సరం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏవైతే ఉంటాయో క్లుప్తంగా వీడియో అందజేసి చూసే ఉంటారు మీరు. ప్రతి నెల జరిగేటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ నెలలో జనవరి మూడో తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా చేసుకుందాం. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఇంకా చేసుకుందాం. Four of wands. జీవితంలో అనేక సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో మంచి, కొన్ని సందర్భాల్లో చెడు, సక్సెస్, ఎంజాయ్మెంట్ అన్నీ కలిసి ఉంటాయి. ఎగ్జాంపుల్ చూస్తే ఇంట్లో ఏదో అకస్మాత్తుగా ఒక మరణం జరిగింది. అదే సమయంలో ఒక ఇంట్లో ఒక చిన్న పిల్లవాడు కూడా పుట్టాడు. చనిపోయిన ఆయన తాతగారు మనవడు పుట్టాడు, లేకపోతే ముత్తాతగారు చనిపోతే ముని మనవడు పుట్టాడు. ఏమనుకుంటారు? ఆయనే ఈ పిల్లవాడికి పుట్టాడు అనుకుంటారు. చనిపోయాడని బాధపడాలా, పిల్లవాడు పుట్టాడని సంతోషపడాలా? బ్యాలెన్సింగ్ రెండు ఉంటాయి. ఈ సమయంలో మీకు గుడ్ బ్యాడ్ రెండు ఉంటాయి. సక్సెస్ ఉంటుంది, లైఫ్లో అచీవ్మెంట్స్ ఉంటాయి. అలాగే ఊహించని సమస్యలు, కొత్త ప్రశ్నలు తలెత్తే అవకాశం ఉంటుంది. ఎలాంటి సమస్య వస్తుంది అని మనం ఊహించం. ఎంత అలర్ట్గా ఉండి ఎంత జాగ్రత్తగా చేసినప్పటికి కూడా ఊహించని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఏ పని చేసినా కానీ ఫుల్ ఫోకస్తో మీరు చేయాలి తప్ప ఏదో అవుతుంది కదా రొటీన్గా అవుతుంది అని చెప్పి అనుకోకుండా ఫుల్ ఫోకస్ పెట్టి చేయాలి తప్ప లేకపోతే చిన్న చిన్న మాట మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అలాగే ఈ ఫుడ్ బిజినెస్లో మనకి ఎవరికైనా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఫుడ్ ఇండస్ట్రీ ఉన్న వాళ్ళకి కంటామినేషన్, మెడికల్ ఇండస్ట్రీ కానీ ఫుడ్ ఇండస్ట్రీ కానీ వీటిలో ఉన్న వాళ్ళకి కంటామినేషన్ ప్రాబ్లం ఉండేటువంటి అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి, బాగుంటుంది. మొదటి వారం చిన్న చిన్న ఇబ్బందులు ఆరు ఏడు తారీఖుల్లో, తర్వాత అంతా బాగుంటుంది. జీవితంలో కొత్త అవకాశాలు వస్తాయి, సక్సెస్ఫుల్గా లైఫ్ లీడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అన్ని రకాలకు కూడా మంచి ఫలితాలు పొందే అవకాశం బలంగా కనబడుతోంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of wands, present chariot, future ten of cups. మీ పాస్ట్లో స్తబ్దత, ఓ తెలియని నిస్సహాయ స్థితి, నిర్లిప్తత, వెయిట్ చేయడం తప్ప ఏమీ చేయగలిగినటువంటి స్థితి లేదు. ప్రజెంట్కి వచ్చేసరికి మీకు చెప్పిన ఈ ఆరు ఏడు తారీఖుల్లోనూ కొంచెం స్తబ్దత వస్తుంది. నడుస్తున్న బండికి బ్రేక్ పడుతుంది, తర్వాత మళ్ళీ నడుస్తుంది. ఆ రెండు రోజులు జాగ్రత్తగా ఉండండి.
మీరు కంటిన్యూగా మీరు చేద్దాం అనుకున్న పరిస్థితులు కొన్ని వ్యతిరేకతలు, కొన్ని ఇబ్బందులు ఉంటాయి. స అకస్మాత్తుగా సపోర్ట్ ఆగిపోయే అవకాశం, సహాయ నిరాకరణ జరిగే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఫ్యూచర్ కార్డు టెన్ ఆఫ్ కప్స్ బాగుంటుంది. జాయ్ఫుల్ అట్మాస్ఫియర్ అంతా ఉంటుంది. పూర్తి అనుకూల వాతావరణం ఉంటుంది. సక్సెస్ఫుల్గా అన్నీ కూడా నడుస్తూ ఉంటాయి. ఫ్యామిలీ మెంబర్స్ ఎంజాయ్ చేయడం, లైఫ్ ఎంజాయ్మెంట్ అన్నీ ఉంటాయి, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎంప్రెస్, సామాజికంగా మూన్. కుటుంబపరంగా పర్సనల్ లైఫ్ బాగుంటుంది. విత్ ఇన్ the family బాగుంటుంది. పిల్లలు బాగుంటారు, పిల్లలు వృద్ధిలోకి వస్తారు, అనుకూల వాతావరణం ఉంటుంది. సామాజికంగా కొన్ని వ్యతిరేక పరిస్థితులు ఉంటాయి. ఇక్కడ మీకు చెప్పాను కదా, ఆరు ఏడు తారీఖుల్లో ఊహించిన చిక్కులు తలెత్తే అవకాశం ఉంటుందని. అందువల్ల మనసుని గాయపరిచే సంఘటనలు, అవమానకరమైన సంఘటనలు, ఒక ఫంక్షన్ దేంట్లో ఇన్సల్ట్ ఫీల్ అవ్వడం కానీ ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. పరిస్థితులు చేజారిపోతున్నా, మాటలు అంటున్నా కానీ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో మౌనంగా ఉండవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. మనసు ధైర్యం తెచ్చుకోవాలి, పరిస్థితి ఎదుర్కొనే ప్రయత్నం చేయాలి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది ఉద్యోగస్తులకి. అన్ని రకాల ఉద్యోగాల వాళ్ళు కూడా బాగుంటుంది. సపోర్ట్ ఉంటుంది మీకు, పెద్దవాళ్ళ సపోర్ట్ ఉంటుంది, మీ కింద వాళ్ళ సపోర్ట్, అందరి సపోర్ట్ ఉంటుంది, బాగుంటుంది అంతా కూడా. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? నైట్ ఆఫ్ సోర్డ్స్. మీరు ఇంతకుముందు ప్రయత్నం చేస్తే అది వర్కౌట్ అవుతుంది. ఒకసారి మీ సీవీని అప్డేట్ చేసుకోండి, అంతా కూడా మీకు ఉద్యోగం దొరికే అవకాశం బలంగా కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ కప్స్. వాస్తవంలో జీవించండి. ఇక్కడ మీకు చెప్పాను ఆరు ఏడు తారీఖులో ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుందని. చిన్న మిస్టేక్స్, సపోజ్ ఫుడ్ ఇండస్ట్రీ ఉంది, ఏదో పెద్ద ఆర్డర్ వచ్చింది, టమాటా పచ్చడి సడన్గా అడిగారు, సరిగ్గా చేయకుండా ఏదో చేసి ఇచ్చేస్తే కంటామినేట్ అవుతుంది, స్మెల్ వస్తుంది అని అడిగి మాట పడతారు. అలా మెడికల్ ఇండస్ట్రీలో ఉన్నారంటే ఏదో కంటామినేషన్ రావచ్చు. ఇలాంటి వాడికి కంటామినేషన్ అయ్యేటువంటి పదార్థాలు చేసేటువంటి ప్రొడక్ట్ ఏదైతే ఉంటుందో వాళ్ళందరికీ ఇబ్బందులు పడతారు. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి, తొందరపడద్దు, వాస్తవంలో జీవించి ఎంత శక్తి ఉంటే అంతే వ్యాపారం చేసుకోండి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? సన్ బాగుంటుంది ఆర్థికంగా. ఏమైనా లోన్స్ ఏమైనా అప్లై చేస్తుంటే కనుక ఆ అప్రూవల్స్ అన్నీ వస్తాయి. ఏమైనా కొత్తగా బిజినెస్ చేయాలంటే అప్రూవల్స్, లీగల్ అప్రూవల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వాటికి సంబంధించి అన్ని చకచక చాలా స్పీడ్ మూమెంట్స్ వస్తాయి. కొత్తగా యాక్టివిటీ స్టార్ట్ చేసే వాడికి చాలా బాగుంటుంది. హౌసింగ్ లోన్ కానీ పర్సనల్ లోన్స్ కానీ ఇవన్నీ కూడా లోన్స్ అన్ని అప్రూవ్మెంట్స్ వస్తాయి, బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫుల్. చెప్పుకోదగిన ఇబ్బంది ప్రస్తుతం ఉండేది ఉండదు. ఏదైనా పాత ఇష్యూ ఏదైనా రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది, కొంచెం జాగ్రత్త వహించండి. ప్రత్యేకమైన సూచన ఏదైనా ప్రత్యేకమైన జాగ్రత్తను తీసుకోవాలా. నైన్ ఆఫ్ కప్స్. ఎవరి విషయం తలదోచకుండా మౌనంగా మీ పని మీరు చేసుకోండి, ఇదే మీకు ముఖ్యమైన సూచన. పక్క వాళ్ళని కెలికి మాటలు పడద్దు, అనవసరంగా ఎవరినో లేదోడని మీరు మళ్ళీ ఇంకో రెండు మాటలు పడే అనే అవకాశం ఇవ్వద్దు. మీ పని మీరు చేసుకోండి, ఎవరి విషయంలో మీరు తలదోచకుండా ఉండడమే మీకు ముఖ్యమైనటువంటి సూచన. మగవారి ప్రత్యేకమైన సూచన మనం ఉందా? టవర్. టవర్ కార్డు కార్డు తీసుకోవాలి.
సిక్స్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? నైన్ ఆఫ్ సోర్డ్స్ వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్డ్స్ సంతానపరంగా ఎలా ఉంటుంది? జస్టిస్ విద్యార్థుల పిల్లలకి ఏదైనా సూచన ఉందా? టూ ఆఫ్ వ్యాండ్స్ మగవారికి అనవసరం బాధ్యతలు, అనవసరం బరువులు వదులుచుకుంటారు. అనవసరం బాధ్యతలు, అనవసరం బరువులు తగ్గించుకుని ఏం చేయాలి, మీ లైఫ్ డెస్టినేషన్ ఏంటి, అవన్నీ మీరు చేసే ప్రయత్నం చేస్తారు. దానికి సంబంధించి మీకు చెప్పిన ఈ ఆరు ఏడు తారీఖున జరిగే సంఘటనలు ఏవైతే ఉంటాయో అవి మీకు చాలా ఉపయోగపడతాయి. లైఫ్లో రియలైజేషన్ వస్తుంది, ఫ్యాక్ట్ మీరు తెలుసుకుంటారు. ఎవరు మన వాళ్ళు, ఎవరు మన వాళ్ళు కాదు, ఎవరిని అనవసరంగా మన భుజాలకి మనం మోస్తున్నాం భారం, ఎవరి భారం మనం అనవసరంగా పెట్టుకున్నాం, మనం అనవసర విషయాలు ఏంటి విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. అందువల్ల ఐదు ఆరు ఏడు తారీఖుల్లో జాగ్రత్తగా అన్నీ గమనించుకోండి. ప్రశాంతంగా నడిచిందా ఇబ్బంది ఏం లేదు, కానీ వాస్తవం మనిషి యొక్క తీరు తెలుస్తూ ఉంటుంది. ఆడవారికి సంబంధించి అయోమయానికి గురవుతూ ఉంటారు, మానసిక ఒత్తిడికి గురవుతూ ఉంటారు, తెలియని భయం వెంటాడుతూ ఉంటుంది. ఒకసారి మీ జాతకం చూపించుకుని ఏదైనా పరిహారాలు చేయాలి, చేయించుకోండి. మీ జాతకంలో ఎటువంటి ఇబ్బంది మీకు కనబడకపోతే నవగ్రహాలు ప్రదక్షిణాలు చేయండి. ఓ తొమ్మిది రోజుల పాటు చేసి మీకుండే సమస్యలు తీరుతాయి. అనవసరం భయాలు, ఆందోళనలు ఎక్కువ పెట్టుకుంటారు, అంతగా ఆలోచించద్దు. జరిగేది మనం తప్పించుకోలేము, అయితే తట్టుకునే ప్రయత్నం, ఎదుర్కొనే ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం చేయండి. వైవాహిక జీవితం బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. అభిప్రాయ భేదాలు ఏమైనా ఉంటే అవి తగ్గుతాయి, బాగుంటుంది. సంతానపరంగా చిన్న చిన్న విషయాలు లీగల్ ఇష్యూస్ ఎదుర్కొనే అవకాశం కనబడుతుంది. అంటే ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, సిగ్నల్ జంపులు కానీ ఇలాంటివి ఏమైనా, లేకపోతే ఏమైనా కోర్టు ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, అవి మళ్ళీ ఏదైనా రీఓపెన్ అయ్యే అవకాశము, లీగల్గా ఏదైనా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. చాలామందికి పిల్లలు డైవోర్స్ కేసులు ఇలాంటివి నడుస్తూ ఉంటాయి కదా, అది అయిపోయింది, క్లియర్ అయిపోయింది, మళ్ళీ కొత్తగా ఏదో ఇష్యూ వచ్చే అవకాశం, ఇలాంటివి ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ passport verifications, visa verifications, loan approvals ఇలాంటి వాటిలో డాక్యుమెంటేషన్ మిస్ అవ్వడం కానీ, ఏదైనా పాత సిబిల్ స్కోర్ సరిగ్గా లేదు, ఆ లోన్ అప్రూవల్ ఇబ్బంది అవుతుంది, ఇలాంటివి ఏమైనా కానీ ఇబ్బందులు పడే అవకాశం సంతానపరంగా కనబడుతుంది. విద్యార్థుల పిల్లలకి పర్వాలేదు, బాగానే ఉంటుంది. చెప్పుకునే సమస్యలు అంటే ఏముండవు, పర్వాలేదు. నక్షత్రాలు వేరుగా తీసుకుంటే మఖా నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ కప్స్ పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఉత్తర మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్ ఈ చెప్పిన ఇబ్బందులన్నీ కూడా ఉత్తరం వాళ్ళకి కనబడుతున్నాయి, ఎక్కువగా ఉత్తర మొదటి పాదం వాళ్ళకి కనబడుతున్నాయి. సమస్యల యొక్క తీవ్రత, మనోవేదన, మానసిక ఒత్తిడి ఇవన్నీ కూడా కనబడుతున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసర విషయాలు తలచూచొద్దు, అనవసర ఆర్గ్యుమెంట్లు చేయొద్దు, అనవసర వాదనలు పెట్టుకోవద్దు, ఎవరితో గొడవ పడద్దు. మౌనాన్ని ఆశ్రయించండి పదిహేను రోజులు కూడా. ముఖ్యంగా ఈ మూడు నుంచి ఏడో తారీఖు దాకా మౌనాన్ని ఆశ్రయించండి, ఎవరితో మాట్లాడద్దు. పుబ్బా నక్షత్రం వల్ల చాలా బాగుంటుంది. సమస్యలు అంటే చాలా సమస్యలుగా ఎదుర్కొనే అవకాశం అవసరం అన్నీ మీకు వస్తాయి. మీకు ఏదో రకంగా పరిష్కారం దొరుకుతుంది, ప్రశాంతమైన వాతావరణం ఏర్పడే అవకాశం ఉంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది. మఖా నక్షత్రం వాళ్ళకి ఏదో రకంగా సహాయం దొరుకుతుంది. ఈ లీగల్ ఇష్యూస్ ఎదుర్కొనే అవకాశం ఉంటుందని చెప్పాను కానీ సంతానపరంగా ఇది మఖ వాళ్ళకి కనబడుతుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, అనవసర విషయాలు తలదూర్చొద్దు. ఏదైనా ఇబ్బందులు ఉంటే ముందే జాగ్రత్త పడండి. ఏమైనా మనకి పెండింగ్ ఏమైనా ఉన్నాయి, ఏదైనా మనకి ఏదైనా ఇష్యూస్ ఉన్నాయి అనుకుంటే వాటికి సంబంధించి ముందే జాగ్రత్త పడండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతోంది.
ఎవరు మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు, సహాయం చేస్తున్నట్టుగా నటించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. అందువల్ల మోసపోకుండా చూసుకోండి. పరిహారం ఏం చేయాలి? మాకు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఎంపరర్, రాహుగ్రహాన్ని ఆరాధించండి, శివ శివారాధన చేసుకోండి. పుబ్బ వాళ్ళు ఏం చేయాలి? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, వీరు శివారాధన, వీరభద్రుని ఆరాధన చేసుకోండి. ఉత్తర వాళ్ళు ఏం చేయాలి? టూ ఆఫ్ పెంటికల్స్, మీరేం చేయడం మనసు ఒప్పదు, చేయలేరు, మనసు పోదు అని కార్డు తీసుకుందాం. క్వీన్ ఆఫ్ కప్స్, ఏమైనా మొక్కులు మొక్కున్నారో చూసుకోండి, లేదంటే చంద్రగ్రహాన్ని జపం చేసుకోండి, చంద్రగ్రహాన్ని ప్రదక్షిణం చేసుకోండి, బాగుంటుంది. మొత్తమే సామాన్యంగా ఉంది, చిన్న చిన్న ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసర విషయాలు తలదూర్చొద్దు. సంతానపరమైన చిక్కులు మగవాళ్ళకి సంతానపరమైన చిక్కులు రెండు కూడా కనబడుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ప్రెషర్ ఏం పెట్టుకోకర్లేదు, నిత్య పూజ చేసుకోండి, ఇష్టదేవత ఆరాధన చేసుకోండి, సకల శుభాలు కలుగుతాయి. శుభం భూయాత్.